ఒక భక్తుడు హెర్మెస్ అనే దేవదూతని రోజు పూజిస్తాడు. ఆయన భక్తికి మెచ్చి ఆ దేవదూత బంగారు గుడ్డు పెట్టే బాతునిస్తుంది. రోజు ఒక్కొక్క గుడ్డు పెడుతుంది బాతు, బంగారు గుడ్డు పెడుతుంది. కానీ ఈయనకు మాత్రం రోజు ఒక గుడ్డు పెట్టడం ఏంటి, ఒక్కసారిగా మొత్తం బంగారం తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆలోచన వచ్చిందే తడువుగా ఆ బంగారు బాతుని చంపేస్తాడు. ఆ బంగారు బాతుని చంపినాక ఆ పుట్టలో ఏముంటుంది? మాంసమే ఉంటుంది. ఆ మూర్ఖుడు దురాశ కొద్దీ ఆ బాతును చంపేసి రోజు ఒక గుడ్డు పెట్టే బంగారు బాతుని కూడా పోగొట్టుకున్నాడు. నీతి ఏంటి అంటే, దేవుడిచ్చిన దాంతో సంతృప్తి చెందకుండా దురాశకు పోతే ఉన్నది కూడా పోతుంది. ఏమంటారు?